హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి నేను పెట్టబోతున్న తిండి పోటీ అనమాట. అయితే వర్షి లాస్ట్ టైం గెలిచి నన్ను కారు దుడిపించింది. నాకు చాలా ఇబ్బంది అనిపించింది. అంటే ఇబ్బంది ఏం లేదు, ఇట్లాంటి పనులు ఎన్నో చేసి ఉన్నాం, ఎన్నో చిన్నప్పటి నుండి ఎన్నో పనులు చేసి వచ్చిన వాళ్ళం అనమాట.
అంటే పనులు చేసుడు ఇబ్బంది కాదు, పనిష్మెంట్ రూపకాన పనులు చేసుడు మా ఆయనకి ఇబ్బంది.
ఈ పనిష్మెంట్ అని చెప్పి చేసిన ఇబ్బంది అవును. ఎందుకంటే వర్షికి సాయం ఎన్నోసార్లు చేసేది. కారు అడుగుతా అంటే నేను ఎంతో సాయం చేసేది. అంటే షాంపులు పట్టుకొచ్చి చేసుడు, నీళ్లు మంచిగా కలుపుడు, అట్లా అన్నీ చేసేది. కానీ వర్షి ఎటువంటి సాయం లేకుండా ఖాళీగా ఉండి నాతో పని చేయించింది. ఇక చూస్తా, ఈ కారు నుంచి చూస్తా, నరకం చూపెడతా.
అయితే నేను ఎల్లిపాయ మిరమన్నం ఇంకా మామిడికాయ పచ్చడి అన్నం పెట్టినా, అవి మా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు.
లాస్ట్ తిండి పోటీలో అట్లా పెట్టడం జరిగింది. అయితే
ఈసారి నాకు అస్సలు ఇష్టం లేని బాయిల్ ఎగ్స్ అనమాట. ఈ బాయిల్ ఎగ్స్ పెట్టిండు.
అస్సలు తినది ఈ బాయిల్ ఎగ్స్, ఎప్పుడు అస్సలు తినది. అందుకని చెప్పి ఈ బాయిల్ ఎగ్స్ బిర్యానీ పెట్టడం జరిగింది. నాలుగు ఎగ్స్ ఉన్నాయి దీనిలో, నాలుగు ఎగ్స్ తినాలి.
అంటే ఎగ్ బిర్యానీ, అసలు యాక్చువల్లీ ఎగ్ బిర్యానీ,
ఈ పచ్చిమిర్చి కూడా తినాలి. పచ్చిమిర్చి అంటానా, సారీ, మిర్చి బజ్జీ కూడా తినాలి.
మిర్చి బజ్జీ.
మిర్చి బజ్జీ
నాకు అసలు ఆయిల్ ఫుడ్ ఇష్టం ఉండదు. మా ఆయనకేమో అన్నంకు మిర్చి బజ్జీలన్నా ఏ బజ్జీలైనా నంచుకున్నాడు అంటే బాగా ఇష్టం.
ఇన్ని సంవత్సరాల నుండి ఇన్ని సంవత్సరాల నుండి నాకు తెలుసు కదా, ఎందుకంటే నీకు ఏది ఇష్టం ఉంటుందో ఏది ఇష్టం ఉండదో అదే ప్లాన్లో భాగంగా నేను తేవడం జరిగింది.
అయితే చిన్నప్పటి నుంచి నేను నాన్ వెజ్ తినలేదు, ఓన్లీ మా ఆయన కోసమే నాన్ వెజ్ తినడం నేర్చుకున్నా. అందుకోసమనే నాకు ఈ బాయిల్ ఎగ్ అంటే అసలు ఇష్టం ఉండదు. అసలు విచిత్రం ఏంటంటే మా ఆయన కోసం నాన్ వెజ్ తినడం వండడం నేర్చుకున్నా, చికెన్ మటన్ మంచిగా తినడం అలవాటు అయింది, అవి మస్తు ఇష్టంగా తింటా. కానీ ఎందుకో ఈ బాయిల్ ఎగ్ మాత్రం అస్సలు తినాలని అనిపించదు. అసలు ఈ మిర్చి బజ్జీలు అయితే ఇంకా ఆయిల్ ఫుడ్ అసలు అది వరకు నుంచి కూడా ఎక్కువ అస్సలు నచ్చకపోయేది. ఓన్లీ రైస్ అంటేనే బాగా ఇష్టం.
వీటి గురించి ఏమో కానీ ఈ పగలు ప్రతీకారాలే పెరుగుతున్నాయి ఈ తిండి పోటీల వల్ల నాకు తెలిసి.
ఖచ్చితంగా ఆ బావ అనుకుంటాను కదా నేను బాయిల్ ఎగ్స్ తినా అని. అంటే కష్టకాలం వస్తే ఖచ్చితంగా టాబ్లెట్ లాగా మింగిన రోజులు ఉన్నాయి. అంటే కరోనా టైంలో ఇక తినాలి ప్రోటీన్ అందాలని చెప్పేసి బాయిల్ ఎగ్ బాయిల్ ఎగ్కే గొంతులో పెట్టేసుకొని మింగేదాన్ని అనమాట, ప్రోటీన్ అందాలని. ఇప్పుడు పోటీ కోసం నేను అసలు బావ అనుకుంటాను నేను అసలు తినలేనని, అది తిని చూపెట్టి మళ్ళీ నేనే పనిష్మెంట్ ఇస్తా. బావ అనుకు ఒకవేళ నేను ఓడిపోతే బావ పనిష్మెంట్ ఇవ్వాలని రెడీగా ఉన్నాడు అనమాట.
సరే, బట్
ఆ పనిష్మెంట్
నేను ఇచ్చే పనిష్మెంట్ నరకం నరకం కనబడుతుంది. ఎందుకంటే పాపం పాపం అని చూస్తా అంటే నన్ను మొత్తం కారు ఇంత సాయం చేయకుండా నిలబడి అది చేస్తాను ఇది చేస్తాను అనుకుంటున్నది.
అబ్బ ఎన్నిసార్లు కడుగుతా నేను, వారంలోనే ఒక నాలుగైదు సార్లు కడగాల్సి వస్తుంది. అట్లాంటిది ఒక్కసారి కడిగినందుకు ఇంత పగ పెంచుకుంటావు నా మీద.
అంతే. ఇక అయితే ఈ అరటి పండు ఇట్లా మచ్చలున్న అరటి పండు చూడండి, అంటే మేము తెచ్చి రెండు రోజులు అవుతుంది. రెండు రోజుల తర్వాత ఇట్లా అరటి పండు ఇట్లా మారింది అనమాట. మచ్చలు మచ్చలున్న అరటిపండు బాగా తీయగా అనిపిస్తుంది. కానీ ఎందుకంటే ఖరాబ్ అయిందో ఏమన్నా ప్రాబ్లం ఉందో అని చెప్పి భయం అవుతుంటుంది తప్ప, మేము మంచిదే తెచ్చినాం, అరటిపండు మంచిదే తెచ్చినాం. దానికి మచ్చలు మచ్చలు ఇట్లా మచ్చలు మచ్చలు అయింది. లోపల స్వీట్ మస్తు స్వీట్గా అనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇట్లా ఇట్లాంటి అరటిపండు తింటేనే స్వీట్ అనిపిస్తుంది. ఇంకా
ఇవన్నిట్లో అదొకటే మంచిగా ఉన్నట్టున్నది, అదొకటి తింటే ఎంతెంత పెట్టినావు బావా?
ఇది వచ్చేసి ఎనిమిది వందల గ్రాములు, ఎనిమిది వందల గ్రాముల రైస్
ఈ బాయిల్ ఎగ్స్ బజ్జీలతో మొత్తం కిలో ఆసర్ అవుతుంది ఇక.
కిలో అవుతుంది, కిలో అవుతుంది ఖచ్చితంగా. ఇక అవన్నీ మేము జోకలేదు. ఓకే, ఓకేనా?
సరే మరి పనిష్మెంట్ ఏంటిది?
లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
ఓడిపోయినాకనే చెప్తావా?
నేను నాకైతే ఉన్నది కొంచెం.
నాకు కూడా ఉన్నది, నేను కూడా గెలిచి.
నువ్వు గెలవని నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఉట్టిగా పనిష్మెంట్ ఆశలు పెట్టుకుంటారు ఎందుకు?
అబ్బా అబ్బా
ఇంకా ఇంకా కూడా ఇంకా కూడా కాదు, ఇక ప్రతిసారి ఇట్లా పనిష్మెంట్లే పెడదాం. ఓకే, వన్ టూ, ఈ ఆనియన్ కూడా మొత్తం అయిపోవాలి.
ఆనియన్ అబ్బా బావా నువ్వు కూడా దించుకో బాబా.
ఎగ్ ఫస్ట్ ఏం ఉంచినావు?
ఆనియన్ ఎందుకు బావా అయిపోవడు?
ఆనియన్ అయిపోవాలి, నిమ్మకాయలు కూడా వండుకోవాలి ఖచ్చితంగా. ఆనియన్ అయిపోవాలి, ఓకేనా? ఎట్లా? ఓకే.
ఓకే
ఆ నిమ్మకాయ నువ్వు వండుకున్నావు ఆల్రెడీ.
అరే సరే, ఒక స్పూన్ ఇస్తే అయిపోవు, నువ్వు పెద్ద పెద్ద బుక్కలు పెట్టకుండా నువ్వు స్పూన్తో తినాలే.
నేను ఎంత పెద్ద బుక్కలు పెట్టినా నువ్వు గదే చిన్న చిన్నగా నాలుగైదు బుక్కలు పెడతాను. నేను ఒక్క బుక్క నవిలి నవిలి మింగేసరికి నాలుగైదు బుక్కలు పెడతాను, గదే నీకు లాస్ట్ టైం.
సరే మరి, సరే మేము లొల్లి పెట్టుకుంటా అంటే ఇక లొల్లి పెట్టుకుంటూనే ఉంటాం.
ఓకేనా? ఆనియన్ కూడా అయిపోవాలి ఖచ్చితంగా. One two three start.
ఇంకొంది మిరపకాయ కూడా మింగిన. అస్సలు బాయిల్ ఎగ్స్ అసలు ఎప్పుడు తినగావచ్చు. నాకు ఫుల్ చెమటలు వస్తాయి, చెమటలు వస్తాయి, వేడి వేడిగా ఉంది.
నువ్వు కక్కుకుంటా కక్కుకుంటా అటు ఇట్లా తిన్నావు. నేను నేను ఎగ్గు దీనంతా ఆస్వాదించిన, అంటే చాలా మంచి అనిపించింది
కక్కుకుంటే ఏం తినలే బావా నువ్వు.
అట్లా ఆస్వాదించిన. చూసిన నేను ఓడిపోయిన అంటే ఇట్లా ఓటమి ఉన్నప్పుడే కాకుండా, అదే గెలిచినప్పుడే కాకుండా
బావా నువ్వు ఎగ్ చిన్నప్పటి నుంచి తిన్నావు, నీకు ఎగ్ అంటే మస్తు ఇష్టం. మా ఆయనకు పూట పూట ఎగ్గు పెట్టినా తింటాడు, అంత ఇష్టం. నాకు అలవాట్లేదు, నేను ఎగ్ పప్పులో కూడా ఆ ఎగ్గు తీసేసి మరి పప్పు మాత్రమే తినే.
అప్పుడు ఎగ్ పఫ్ ఎంత తీసుకోవాలి మరి? ఐదు రూపాయలు ఎక్కువ ఎగ్ పఫ్కి, కర్రీ పఫ్ తీసుకోవచ్చు కదా.
అంటే పెళ్ళైనాక నుంచి మీరు అందరు తింటా అంటే మళ్ళీ నేను ఒక్కదాన్ని వద్దంటే మళ్ళీ బాధపడతారని.
మొత్తానికైతే మొత్తం తినడం జరిగింది. చాలా
ఉల్లిగడ్డ కూడా కంప్లీట్ చేసిన బావా. మిర్చి ఉంటే నువ్వు ఒప్పుకోవని మిర్చి కూడా నమలి మింగేసిన. అమ్మ నాకు ఆ బాయిల్ లోపట ఎల్లో ఉంటది కదా, అది మింగడానికి ఈ పెరుగు అనేది మస్తు సాయం చేసింది. కొంచెం ఉప్పు ఉప్పు ఉండే.
అది కడపాకయ్యా అసలు నాకు ఇలా ఉట్టినే ఈ మిర్చి తినేసరికి ఏమో తెలియదు కానీ కడుపు నిండినట్టు అనిపించింది.
అమ్మో నువ్వు పనిష్మెంట్ ఎట్లా ఇస్తావు, ఎంత హార్డ్ ఇస్తావో నాకు తెలుసు, అందుకనే నాకు పనిష్మెంట్ దృష్టిలో పెట్టుకొని.
ఏ నేను అనుకోలే వాస్తవాన్ని, నేను పనిష్మెంట్ అనుకోలే తెలుసా. నేను ఏమనుకున్నా తెలుసా, ఏ పనిష్మెంట్ ఇవ్వద్దు, అదే గొప్పతనం అంటే.
అబ్బా అబ్బా నువ్వు పాపం అంటే ఊరుకుంటా అంటే ఇది బాగా ఎక్కువ చేస్తుంది అని నేను పనిష్మెంట్ ఆలోచించుకున్నా అని చెప్పిండు ఫస్ట్ లా.
ఆహా లేదు అంటే అంటే అట్లా అన్నా కానీ అట్లా అన్నది వాస్తవమే, కానీ నేను ఏ పనిష్మెంట్ నీకు చెప్పినా చెప్పలే కదా.
పనిష్మెంట్ చెప్పలే, కానీ మనం అనుకున్నాం కదా ముందే అనుకున్నాం, నువ్వు అన్నావు కూడా. లాస్ట్కు ఎవరు గెలిస్తే వాళ్ళు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంతే. అబ్బా కావాలని బావా, నేను నాకు మిర్చి బజ్జీ అస్సలు ఇష్టం ఉండదు.
నేను ఇష్టం లేని పెట్టింది వాస్తవమే.
మిర్చి బజ్జీ
గెలిచి కూడా నేను ఏమన్నా అనుకున్నా తెలుసా, పనిష్మెంట్ ఇవ్వద్దు దీనికి, అదే అదే గొప్పతనం అట్లా కారు కడిగిపించింది. అయినా కానీ నేను లోపల అణుచుకొని దీనికి ఏం పని ఏం పని చెప్పొద్దు అదే
బావా ఒక్కసారి స్టార్టింగ్ లో నువ్వు మాట్లాడింది మళ్ళీ రీక్యాప్ వేసుకో అన్న. ఎందుకు బావా ఎటైతే అటు ఎందుకు మాట్లాడుతావు బావా అట్లా?
అంటే కాదు అంటే అట్లా అన్నా, ఎందుకంటే గెలుపు ఉండాలి అంటే గెలుపు దిశగా ఇట్లా ఇక అది మాట్లాడతలేదు. కానీ నాకు మాటలు రావు, మాట కానీ కాదు నీలాగా
అబ్బో అబ్బో అవునా, అవునవును.
కొన్ని మాటలు తక్కువ మాట్లాడతాను కాబట్టి
అందుకని విలేజ్ ఎంకటీలా మొత్తం ఆ మాటలన్నీ, ఇంకా షార్ట్స్లలో మాటలన్నీ అవన్నీ ఎవరు ఆలోచన, ఎవరు బుర్ర రాదంతా నీ బుర్రనే కదా, నీ మాటలే కదా.
అది నా మాట్లాడేది నువ్వు కదా,
నువ్వు మాట్లాడిస్తాను కాబట్టి మాట్లాడుతున్నా నేను.
ఇక అదంతా కాదు కానీ ఇది ఇది ఓకేనా? ఇదండి వీడియో. ఇక పనిష్మెంట్ లేనందున
ఆ ఇది వీడియో ఏం లేదు, నేను పనిష్మెంట్ తీసుకొస్తా. ఆహా నువ్వు పని చేస్తా అంటే నేను చూసుకుంటా అంటే నేను ఏమనుకున్నానో అది తీసుకొస్తా.
ఏ నుంచి తీసుకొస్తావు పనిష్మెంట్? తీసుకొని వస్తావా పైనుండి? ఇల్లు ఉడిపిస్తావు కావచ్చు అంతే కదా.
ఇల్లు ఊడిపియా ఏమున్నది గిట్ల గిట్ల ఐదు నిమిషాలు, నేను పది నిమిషాలు ఊడిచేది నువ్వు ఐదు నిమిషాలు ఊడిచి సప్పదాక్కుంటావు.
ఆహా, అంటే నాకు ఊడ్చుడు అలవాటు ఉందా?
లేదు కానీ ఏదైనా పని చెప్తే అట్లా చేస్తావు కదా, అది ఏ పనైనా ఏదైనా ఉన్నా కూడా.
అంటే ఇప్పుడు అట్లా చేయండి అంటే గంట సేపు చేసి చేసేది చెప్తావా?
నేను అసలు అంటే ఎంతసేపు చేసేది చెప్తానో నేను చెప్పినాక నీకు తెలుస్తుంది. కానీ
ఆ ఓయిక్ కోయిక్ అనుకుంటా తిని ఇంకా
ఓయకంటే మరి నేను ఏం చేయాలి అసలు? నేను నేను నన్ను తినమంటే నేను సప్పదాకా పచ్చడి అన్నం అన్న తింటా, కానీ ఎగ్ బిర్యానీ మాత్రం నేను ఎప్పుడు తినలేదు.
అసలు ఎట్లా తింటుంది?
హోటల్ పోయినప్పుడు కూడా నేను ఎప్పుడు ఆర్డర్ చేయలేదు.
మళ్ళీ ఎగ్ బిర్యానీలో రెండే వస్తాయి కదా, నాలుగు తిన్నాం మేము.
ఇంకో రెండు ఫ్రై చేసి మరీ పెట్టుకొని తిన్నాము. అయితే రెస్టారెంట్కి పోయినప్పుడు అయితే అది వరకు నేను వెజ్ బిర్యానీ తినేది, బావ మాత్రం.
ఎగ్ పెడితే గెలవదు అనుకున్నా, కాకపోతే అసలు ఇది ఈజీగా గెలిచింది. అదే నాకు అర్థం కాలే ఇది చాలా. అసలు వర్షి గెలిచుడు.
నిజం చెప్పు బావ, చికెన్ ఎగ్ బిర్యానీ ఎప్పుడన్నా బయట తిన్నావు?
అవునవును, ఏ నువ్వు మంచిగా గెలిచినావు. ఈ ఇదండి ఇంతవరకు ఈ వీడియో.
ఆ నువ్వు మంచిగా తప్పించుకున్నావు అనే చూస్తావు నువ్వు.
ధన్యవాదాలు. ఏ తప్పించుకోవాలని కాదు వర్షి, అంటే క్లోజ్ చేద్దాం.
ఆగు నేను పోయి
క్లోజ్ చేసిన తర్వాత పనిష్మెంట్ సంగతి నువ్వు ఎట్లా చెప్తావు కదా ఏదన్నా చేద్దాం.
చేసుడు చూడద్దా అందరూ? నేను గెలిచి నీకు ఏం పనిష్మెంట్ ఇచ్చినా అనేది చూడదు.
నేనైతే చెప్పొద్దు వర్షి, ఎందుకంటే ప్రేమతో నేను ప్రేమగా
అబ్బా నన్ను ఆపడానికి ఎంత మంచిగా ఇట్లా అన్ని బ్రిడ్జెస్ ఇట్లా వేసుకుంటూ వస్తావు బావ నువ్వైతే.
బ్రిడ్జ్ అంటే ఏంది, బ్రిడ్జి బ్రిడ్జి కడతాను
అంటే అన్ని ప్లాన్ ప్లాన్ వర్కౌట్ చేస్తుంటావు అన్నట్టు ఎటైనా.
అట్లేదు, అంటే ప్రేమతోనే నేనైతే ప్రేమతోనే ఉంది, నీలాగా గిట్ల కఠినాత్మురాలని కాదు, కఠిన హృదయం కాదు.
ఒక క్షణం మనసులా ఒక క్షణం మనసులా అంటే ఎందుకు మరి నేను ఇంతగానో దండిదాన్ని అనేటట్టు చేస్తాను బావ నువ్వు.
కాదు అంటే నేనైతే అట్లా కట్
ఇది తిండి పోటీ, అందులో పనిష్మెంట్ అంత.
ఎట్లా
నేను నేను ఏమంటారు మన నిజ జీవితంలో నీకేం ఇస్తలేను కదా ఇది చెయ్యి అది చెయ్యి అని.
నీ జీవితాన్ని చేయాలి ఇప్పుడు. నువ్వు కారు కడిగింది
పోటీ ఇప్పుడు పోటీలో పాల్గొన్నందుకు ఓడిపోయినందుకు పనిష్మెంట్ అదంతే, అది వేరు ఇది వేరు.
పోయిన వీడియోలో నువ్వు నువ్వేమనుకున్నావు అన్నీ ఇక అంటే ఇట్లా ఇట్లా అయితే బాగుండు ఏదనుకున్నావు అన్నీ.
అసలు ఇది
ఇక ఇక మా ఆయన ఇట్లనే ఇట్లనే చేస్తా అంటాడు, కొంచెం ఎమోషనల్ గా మెల్లగా నన్ను ఆపాలని చూస్తాడు.
దీనిలోనే ఓడిపోయినంటే దీనిలోనే ఓడిపోయినంటే నెక్స్ట్ నా పరిస్థితి ఏంటి అర్థమవుతుంది. ఎగ్గులనే నేను ఎప్పుడు తినే ఎగ్గులు ఇష్టమే కానీ అసలు కడుపు ఉబ్బినట్టు అనిపించింది.
నీకు ఎగ్స్ అంటే బాగా ఇష్టం కదా, ఏమైంది
ఆ పొద్దున నువ్వు దోశలు
అంటే వాస్తవానికి దోశ తిన్నాడు.
పొద్దున ఆరు దోశలు తిన్నా ఆరు దోశలు తిన్నా అసలు ఇది ఉట్టిగా దోశలు పెట్టింది చేసింది అంత. అసలు అప్పుడు
మరి లిమిట్గా తినాలి, అన్ని దోశలు తిన్నా అన్ని దోశలు తినాలి. నాకు కడుపు బాగా ఖాళీ ఉంది కాబట్టి నేను తినగలిగిన.
నేను అంటే చట్నీ చట్నీ ఉన్నదని ఒకసారి పెట్టింది, మళ్ళీ దాని తర్వాత దోశ ఇంకా దోశ మిగిలిందని చట్నీ పోసి చట్నీ పోసింది.
దోశ ఉంది కదా అని
అట్ట కథ నేను ఆరు దోశలు తిన్నా, కథం ఆగమైంది ఇప్పుడు.
అదే
అయ్యో దేవుడు. సరేలే, ఏం పనిష్మెంట్ ఏం చెప్పు. బోల్దామన్నా
ఎల్లిపాయలు పొట్టు తీయాలి.
ఎల్లిపాయలు పొట్టు ఇదివరకు ఒకసారి వీడియోలు చేసినాం కదా,
వీడియో చేస్తే ఇప్పుడు ఎల్లిపాయలు బొచ్చాడు ఉన్నాయి, కిలోని తెచ్చి పెట్టిన,
టాస్క్లో భాగంగా అది అది మూడు టాస్క్ పెట్టుకున్నాం, టాస్క్లో భాగంగా చేసేసినాం, అది అయిపోయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఉండద్దు.
మళ్ళీ చేసినామా ఇది వరకు చేసినామా అదంతా నాకేం తెలియదు. నాకు ఈ అంటే ఈ జీవితంలో నాకు బాగా ఇబ్బంది అనిపించే పని ఏదైనా ఉన్నది అంటే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్నాడు. అల్లం గీక్తేనేమో అరిచేతులు మండుతాయి, ఎల్లిపాయలు పొట్టు తీస్తే ఈ గోరు మొత్తం పోతుంది. అందుకని ఇప్పుడు బావ ఎల్లిపాయలు పొట్టు తీయబోతా అన్నాడు. లేట్ చేయకుండా టాస్క్ తీసుకొస్తా, లేట్ చేయకుండా ఇక టాస్క్ తీసుకొస్తా.
నేను గోర్లు కూడా తీసేసాను నిన్ననే. ఇది ఒక్కటి అది తప్ప వేరే పెట్టిగా
ఆ వేరే పెట్టు పెట్టుడు అని ఏముండదు, నేను ఫిక్స్ అయినా అంతే. ఇగో బావ ఎల్లిపాయలు కిలో తీసుకున్నా.
ఏదో మళ్ళీ తిండి తిండి పట్టుకొచ్చినా పట్టుకొచ్చినావుగా.
ఆ మరి జోకాలే కదా ఇవి కిలా.
ఇప్పుడు అవన్నీ అవన్నీ నేను తీస్తానా?
ఆ తీయాలి ఇంకా నయం.
ఏదో
అల్లం సపదాకా నీకు గీక రాదని సపదాకుంటాను.
అస్సలు అస్సలు గింత అంత పిచ్చి పిచ్చి చేయకు. నువ్వు ఏం చూసినా సరే నువ్వు ఎంత అని చెప్పలే. ఎల్లిపాయ పొట్టు తీవను, ఒక్క ఎల్లిపాయ పొట్టు తీస్తా అంతే.
ఒక్క ఎల్లిపాయ తీస్తే పనిష్మెంట్ ఎట్లయితుంది?
ఓకే అంతే. గిన్ని ఎల్లిపాయలన్నీ నీ ఇష్టం వచ్చేట్టు అంటే నేను మరి ఆగు, నాకు కోమస్తుంది నేను అద్దా ఇగో పని చేస్తా, ఒక వంద గ్రాములు తీస్తా పాటు.
సరే తీయగా పావు కిలో తీయవా బావా?
వంద
నేను కిలో కిలో తీసుకున్నా ఒకటేసారి.
సరే ఆగు, పాకులు తీస్తా. అమ్మా
వంద గ్రాములు తిత్తాడట ఇక నాలుగైదు ఎల్లిపాయలు ఏం పనిష్మెంట్? నాకు పని తప్పినట్టు ఉండాలి కదా.
కొంచెం వంద గ్రాములు ఇవి ఇవే వంద గ్రాములు అయినాయి, అవి తీస్తే కష్టం. రెండు వందల అరవై ఏడు అవుతుంది అందు రెండు వందల యాభై ఎనిమిది.
అబ్బా ఓకే డన్ తీయగా.
టవల్ లాంటిది దాన్ని తీసుకురా తీసుకురా తీస్తా.
టవలా ఎందుకు? అమ్మో నువ్వు గట్టి కొడతావు, గట్టి కొడితే అంత అల్ల నుంచి జ్యూస్ అంతా బయటకు వస్తుంది.
నువ్వు తీయమన్నావు కదా, అంత పిచ్చి పిచ్చి అంత నీ ఇష్టం వచ్చినట్టు కాదు కానీ తీసుకురా తీస్తా.
వేలుతుంది అట్లయితే మంచిగా వస్తుంది.
నాకు గోరే లేదు, వేలుతో తీయరాదు.
అదే కదా పనిష్మెంట్ అంటే.
తీస్తా నేను, తీయనంటాను.
ఇగో ఈడ ఈడ ఖర్చు ఉంది. ఎండలో పెడితేనే అట్లా వస్తాయి.
అది ఎండలో పెట్టలేదు ఇవి,
ఎండలో పెట్టలే, ఎండలో పెడితే మనం అవి కాపాడుకుంటూ ఉండాలి. ఏమన్నా మూతి పెడితే చెయ్యి ఖరాబ్ అవుతుంది. అద్దు బావా.
ఒకటైనా వలిగింది. అమ్మాయి తుక్కు తుక్కు వలిగినాయి కొన్ని.
అంటే వలుగుతాయి ఇట్లా.
చెయ్యి పగులుతుంది బావా.
మరి దీన్ని కొడితే ఇది వలుగుతుంది అనిపిస్తుంది.
బండ బండ కొట్టు, వద్దు వద్దు, బండ కొట్టు, లేట్ చేయకిగా.
తలక మీద కొడితే సపరేట్. ఇంతగానం తీసుడా
మరి ఏమనుకుంటాను ఆడోళ్ళ పని అంటే? ఎన్ని పనులు చేసినా మొగోళ్ళకేమో చేయనట్టే అనిపిస్తుంది. ఏం చేస్తారు, ఏం గా వంటే కదా గిట్టి ఇట్లా అంటే అయిపోయా అనిపిస్తుంది మీకు. ఆ వంటకి ఎన్ని సిద్ధం చేసుకోవాలి,
కొర్ర కొర్ర
కారపొడి ఎండలో పెట్టుకోవాలి, దాన్ని పురుగు పట్టకుండా చూడాలి, ఇడ్లీలు కావాలి మీకు, దోశలు కావాలి. ముందు రోజు పిండి నానబెట్టడం మర్చిపోతే తెల్లారు ఏం చేయాలన్నో అర్థం కాదు టిఫిన్. ఆయన ఉప్మా రుద్దుదామంటే వంకలు పెడతారు.
భజన చేస్తానమా ఇక్కడ మనకంత పాట పాడతానమా?
మరి ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయి ఆడోళ్ళకి పనులు.
మరే మరే
ఖాళీ అని అనుకుంటారు, ఖాళీ
ఖాళీ ఇక్కడ నువ్వు ఎప్పుడైనా ఖాళీ ఉంటావు అని అంటానా నేను ఎప్పుడన్నా? పాపం అన్ని పనులు చేస్తుంది పాపం అన్ని.
అనవు.
నువ్వు ఒక్కొక్కసారి ఏడుతా నేనైతే బాత్రూంలో కూర్చోండి
అబ్బా ఇంకా బాత్రూంలో కూర్చొని ఏడుస్తావా నువ్వు? వెళ్ళు బయట ఏడవచ్చు, బాత్రూంలో కూర్చొని ఎందుకు ఏడుస్తావు?
అంటే ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు కదా అని భార్య కోసం ఎడతానంటే ఇట్లా ఈ అవ్వ అని ముక్కు మీద ఏరేసుకుంటారు కదా, అందుకని బాత్రూంలో కూర్చుండి ఎడతా.
ఈ అవ్వా అంటారు నిన్ను. ఇక మా ఆయన ఉండి అప్పటి నుంచి తీస్తూనే ఉన్నాడు. ఓకే బావా నువ్వు కొంతవరకు తీసినావు కదా అవి చాలు అంటే కూడా వింటలేడు. ఇక నువ్వు పావు కిలో జోకినావు కదా పావు కిలో ఖచ్చితంగా నేను తీస్తా అని చెప్పి ఆ టవల్ ఉన్న పొట్టు అంతా తీసిండు. ఎల్లిపాయలు ఇగో ఆయన లేచిండు. ఇంకా చిన్న చిన్నవి కూడా తీస్తూనే ఉన్నాడు. ఇక నేనేమో పిల్లలు స్నాక్స్ కావాలి అంటే బజ్జీలు వేసి ఇచ్చిన, అందుకనే కొంచెం కొన్ని అయినాయి అన్నట్టు. నాయన మొత్తం కంప్లీట్ కాలేదు. ఎందుకు బావా అంత ఖచ్చితంగా తీస్తా ఉన్నావు, నెక్స్ట్ నాకు ఉన్నట్టున్నది ఏం పనిష్మెంట్ ముందే చెప్తే కొంచెం ప్రిపేర్ అవుతా మరి. అమ్మో గెలవాలి, గెలవకపోతే ఎంత కఠినంగా ఇస్తాడో అని భయం అవుతా ఉన్నది.
నేను ఏది ఫిక్స్ గాను అప్పుడే చెప్తా ఫిక్స్ అయ్యి.
ఆహా, అంటే ఇప్పుడు ఇయ్యాలని అయితే ఫిక్స్ అయినావు కదా ఈ టాస్క్ లో దబ్బన నేను ఓడిపోతే.
ఈసారి అయితే ఈ కాడ నుంచి అయితే ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను. ఇవ్వరిదాకా నేను అనుకున్నా అద్దుతి ఈ పనిష్మెంట్ ఎందుకు అదెందుకు ఇది ఎందుకు అనుకున్నా, అసలు మస్తు పాపం వర్షి అసలు అని అట్లా అనుకున్నా.
అబ్బా ఆ, ఆ,
ఇప్పుడు పాపం అయిపోయింది. అయినా ఒకటైతే నాకు అర్థమైంది, ఆడోళ్ళు బాగా కష్టపడతారు.
ఆ,
ఈ ఎల్లిపాయలు పొట్టు తీసు అల్లం దగ్గర, అల్లం ఏమో తెలియదు కానీ ఎల్లిపాయలు పొట్టు తీసే దగ్గర అయితే బాగా కష్టపడతారని అర్థమైంది.
ఆ.
గోర్ల మొత్తం ఇరికింది, మస్తు పెయిన్ వస్తుంది అసలు ఇది.
ఉమ్. <laughs>
ఈ గోర్ల మస్తు పెయిన్ వస్తుంది.
నాకు కొంచెం ఆనందం ఉంది, కొంచెం భయం కూడా ఉంది నెక్స్ట్ నా పరిస్థితి ఏమ ఏమవ్వనుందో అని. కాకపోతే పాపం అంటే అలవాటు లేని పని కదా, మనకంటే కొంచెం అలవాటు ఉంటుంది. అలవాటు లేని పని వద్దంటే కూడా వినకుండా మంచిగా టాస్క్ అయితే కంప్లీట్ చేసిండు. మరి నేను మధ్యలో ఆపినా కూడా నాకు ఆగముంటది కావచ్చు నెక్స్ట్. ఏదేమైనా అంటే మన
ఎంత ఇది ఇది ఎన్ని రోజులు అవుతుంది మొత్తం అసలు? ఇట్లా తీస్తే ఒకసారి తీస్తే ఎన్ని రోజులు అవుతుంది?
కిలా కిలో కిలో అల్లం కిలో ఎల్లిపాయలు తీస్తే ఒక నెల రోజులు వస్తుంది బావ మనకు. ఇంకా నాన్ వెజెస్ రెండు చుట్టాలు వచ్చినా లేకపోతే పండగలు వచ్చి మనం నాన్ వెజ్ చేసుకుంటే తొందరనే ఒడుస్తుంది ఇక.
నెల రోజులు వస్తుందా?
ఇట్లా నువ్వు ఎస్టిమేట్ వేసినట్టు ఒక నెలకి గింత అని ఎస్టిమేట్ వేయలేము, ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ నాన్ వెజ్ వండుకుంటాం, ఒక్కోసారి తక్కువ, అట్లా దాన్ని బట్టి ఉంటుంది ఇక. అదనమాట. ఏదేమైనా ఆడవాళ్ళ పనులు ఉంటూనే ఉంటాయి. ఇంట్లో ఒక్క రెండు మూడు గంటల సేపు ఊడవకపోయినా ఇల్లు పిల్లలు ఉంటారు కాబట్టి చిందరం వందరం ఎక్కడెక్కడనే ఉంటా ఉంటాయి. బోళ్ళు ఎప్పటికప్పుడు తోముకోకపోయినా అదొక బాధ ఉంటుంది. ఇప్పుడు బోళ్ళ మిషన్ ఉన్నది కానీ ఆ బోళ్ళ మిషన్లో చదువుకోకపోయినా ఎక్కడెక్కడ ఇట్లా పేరుకపోతాయి, ఏ పూట ఆ పూటకే.
బోళ్ళు మిషన్లో ఎత్తాను కదా,
ఆడోళ్ళం ఎప్పటికీ కదులుతూనే ఉండాలి, ఇక కదలకపోతే కథమే. బట్టలు బట్టలు ఒక్క ఒక పూట వేయకపోయినా పొద్దుట సాయంత్రం పొద్దుట సాయంత్రం స్నానాలు చేస్తా అంటారు, బట్టలు ఇట్లా పెరిగిపోతూనే ఉంటాయి. అవి మిషన్లు వేయాలి, మిషన్లు వేసి మళ్ళీ ఎండేసుకోవాలి. అంటే ఇంకా మిషన్లు ఉన్నదాన్ని నేనే ఇట్లా అంటే అందరు ఎవరు వాళ్ళు చేసుకున్న పనులు ఇంకా ఇంకా ఘోరంగా ఉంటా ఉంటాయి. అట్లా ఆడోళ్ళం ఒక్క పూట కదలకపోయినా ఇల్లంతా ఆగమాగం చిందరం అందరం గందరగోళంగా ఉంటుంది. అట్లా ఆడోళ్ళ పనులకు అంటే మా ఆయన అయితే ఎప్పటికప్పుడు నాకు క్రెడిట్ ఇస్తూనే ఉంటా ఉంటాడు అనమాట. అట్లా హ్యాండిల్ చేసుకుంటూ
క్రెడిట్ ఇస్తా, క్రెడిట్ కార్డు ఇస్తా, కాకపోతే క్రెడిట్ కార్డు నా దగ్గర లేదు.
అంటే అంటే ఇట్లా కొంచెం ఇట్లా వాళ్ళు మనల్ని మెచ్చుకున్నా లేకపోతే కొంచెం ఇట్లా ఆ ఉత్సాహం మనకి ఇచ్చినా మనం ఎన్ని పనులు నెత్తి మీద వేసుకుని అయినా చేయగలుగుతాము. అవి నెత్తి మీద అన్న వాళ్ళ కథ మా పిల్లలైనా బావైనా నెత్తి మీద నా అని అంటారు. అంటే ఎన్ని పనులైనా చేయగలుగుతాం, నిద్ర ఆగారాలు మానుకునైనా తిండి ఉన్నా లేకపోయినా అన్ని ఓర్పుగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. మా ఇంట్లో మాత్రం నాకు ఆ క్రెడిట్ ఉంటా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు ఈ పొట్టు తీయడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను కంకులు ఒలుస్తా అంటే వాళ్ళు కూడా ఒలవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అట్లా ఏదేమైనా
లాస్ట్కి చిన్న చిన్న తుక్కు కూడా తీసేసిన మొత్తం పొట్టు ఇక అయిపోయింది.
వేలు మాత్రం అసలే మా ఆయన గోర్లు ఉండే ఎర్ర అయింది.
అదు నేను మొత్తం ఎప్పటికి గోర్లు అప్పుడు తీసేస్తాను, ఎందుకంటే మట్టి ఉంటే నోట్లో పోతే ఎప్పటికి అన్నం తిండి పోటీలు ఆ పోటీలు అని తింటాం కదా, మట్టి చేతులలో మట్టి ఉంటే ఎట్లుంటుంది. తిండి పోటీలు పెట్టుకోకండి, ఎవరు పెట్టుకోకండి, ఎక్కువ తినకండి, జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ వాళ్ళు అక్కడ మంచిగా ఆరోగ్యంగా ఉండండి.
ఏదేమైనా ఈరోజు తిండి పోటుతో పాటు పనిలో పని నాకు ఎల్లిపాయల పొట్టు తీసే పని అయితే తప్పింది. కానీ వేరే టాస్క్ ఇచ్చినప్పుడు మా ఆయన పనిష్మెంట్ ఇచ్చినప్పుడు మాత్రం నా పరిస్థితి ఏం కానుందో.
నెక్స్ట్ ఎల్లుండి చూడండి ఇక టాస్క్ అనేది ఎట్లుంటుంది అనేది. తిండి కాదు ఎంత ఇక ఏదైనా సరే ఇక చూడు.
నేను నీళ్ళతో మింగైనా మంచిదే కానీ పోటీలకు గెలుస్తా, అప్పుడు నువ్వు పనిష్మెంట్ ఇయ్యలేవు.
నే నువ్వు గెలిచినావు కాబట్టి నాకు ఇష్టమైంది
నేను గెలిస్తే నాకు ఇష్టమైంది ఉండాలి కానీ నీకు ఇష్టమైన తిండి ఎట్లుంటది?
అట్లనే ఉండాలి. గెలిచే ఈ కంచెలు అట్లనే గిట్లనే ఇక ఫిక్స్ ఫిక్స్.
ఇప్పుడు మళ్ళీ నాకు ఇష్టమైంది ఉండాలి కదా, అప్పుడు నాకు కారం అన్నం పెట్టినా నేను గెలిచిన, ఇప్పుడు నువ్వు ఎగ్గు పెట్టినా కానీ నేనే గెలిచిన, ఇప్పుడు మళ్ళీ నాది ఉండాలి కదా. నా
నువ్వు స్వీట్ పెడతావు కావచ్చు అని భయం అవుతుంది.
ఏది పెట్టినా నువ్వు గెలవాలి కదా, గెలిచి ఇవ్వాలి నాకు పనిష్మెంట్.
మళ్ళీ గిట్లాంటి టాస్కులకి తుస్సు టాస్కులు ఇస్తావు కావచ్చు, అయినా కానీ ఏదైనా సరే గెలుస్తా అంతే, ఏది పెట్టినా గెలుస్తా.
ఓకే చూద్దాం చూద్దాం.